ఇకపోతే స్థానిక ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో లీడర్లంతా కూడా ప్రజలకు దగ్గరైపోయేటువంటి విషయాలైతే వెతుక్కుంటా ఉన్నారు. ఇక దగ్గరయ్యేటువంటి విషయాలు ఏందయ్యా అంటే ముఖ్యంగా ఇప్పుడు వినాయకుని పండగ, ఇక పోతే కనకదుర్గ పండగ, ఇక దానికంటే ముందు వినాయక చవితి. ఎందుకంటే సెప్టెంబర్లో ఎంపీటీసీ జెడ్పీటీసీలకు నోటిఫికేషన్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఇక ఆ నేపథ్యంలోనే మొత్తానికైతే దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు లోకల్ లీడర్లు. ఏం చెప్తా ఉన్నారంటే, తమ్మి మీకు ఎందుకు తమ్మి, వినాయకుని పండగ ఖర్చు మొత్తం మేమే భరిస్తాం, మండపం మొదలుకొని అన్నదానం నిమజ్జనమయ్యేదాకా మొత్తం మా బాధ్యతనే, మీకు ఎందుకు తమ్మి, మీరు మా అంటే కావాలండి వినాయకుడిని పూజించురు సరిపోతుంది అన్నట్టుగా లీడర్లు దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఇగో ఇట్లా ఉంటుంది లీడర్ల కథనే, ఇట్లా ఉంటుంది. ఇక చూడు ఇక్కడ గుంపుల గోవిందం లెక్క మొత్తం బయటకు వచ్చిర్రు. ఇగో ఆ మొహాలు మంచిగానే వేసుకొచ్చిర్రు వీళ్ళంతా లీడర్లు అన్నట్టు. వినాయక చవితి సందర్భంగా బయటకు వచ్చిర్రు ఇక వీళ్ళంతా, మండపానికి మొత్తం మేమే దిక్కు దీము, మొత్తం మేమే చూసుకుంటామని. ఇక గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా, గల్లీ గణేశుని వద్ద లోకల్ లీడర్ల హవా. ఇక తమ్మి ఖర్చంతా మాదే, విగ్రహం మొదలు నిమజ్జనం దాకా మాదే, చందా రాస్తాం, అన్నదానం చేస్తాం. అగో చందా రాస్తాము, అన్నదానం కూడా మేమే చేస్తామని చెప్తా ఉన్నాం. వినాయక ఉత్సవాల పైన యూత్కు లోకల్ లీడర్ల భరోసా. స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్లాన్. గ్రామాల్లో ఇప్పటికే మొదలైన పొలిటికల్ హీట్. ఇక మండపాల వద్ద కూడా కలర్ఫుల్ ఫ్లెక్సీలు, ఇక హోర్డింగులు సందడి కూడా మొదలైంది. బీసీ రిజర్వేషన్ల పైన 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇక సలహా ఇచ్చిన కాంగ్రెస్ సంప్రదింపుల కమిటీ 30న క్యాబినెట్లో చర్చ, అదే రోజున స్థానిక ఎన్నికలపైన ప్రకటన కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందట. ఇక స్థానిక ఎన్నికలు సెప్టెంబర్ మొదటి వారంలో ప్రకటన రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇక గల్లీ లీడర్లు మొత్తానికైతే రంగంలోకి దిగిర్రు. అన్నదానంలో మేమే ఉంటాం, పూజకు మేమే ఉంటాం, అన్ని విధాలుగా దగ్గరుండి మేము చూసుకుంటాం అని భరోసా ఇస్తూ ఉన్నారట. పక్క లోకల్ ఇక గల్లీకా గణేష్, ఇక తమ్మి ఖర్చు మాదే, తగ్గేదే లేదు. ఇక విగ్రహం మొదలు నిమజ్జనం దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తాం. ఇక వినాయక ఉత్సవాలపైన యూత్కు లోకల్ లీడర్ల భరోసా. స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గరయ్యేటువంటి ప్లాన్. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉత్కంఠను రేపుతున్నాయి. ఓవైపు ప్రభుత్వం రిజర్వేషన్ల అంశంపై సీరియస్గా కసరత్తు చేస్తుంటే మరోవైపు ఎన్నికల నిర్వహణ దిశగా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం స్పీడ్ పెంచింది. ఈ నేపథ్యంలో ఏ క్షణమైనా నోటిఫికేషన్ వెలువడవచ్చనేటువంటి చర్చ జరుగుతోంది. దీంతో గ్రామాల్లో ఇప్పటికే పొలిటికల్ హీటు మొదలైందని కూడా ప్రధాన పార్టీలకు చెందినటువంటి లీడర్లు ప్రజలకు మరింత చేరువ అయ్యేందుకు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఈ వినాయక చవితి వేడుకలు తమకు కావలసి కలిసి వచ్చేలా కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. భారీగా ఖర్చు చేసేందుకు సిద్ధమవుతున్నారు. పలు ప్రాంతాల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఆశావాహులు కూడా వినాయకుడి విగ్రహం ఖర్చుతో పాటు మండపాల నిర్వహణ, అన్నదానం సహా నిమజ్జనం ఖర్చు భరించేందుకు కూడా ముందుకు వస్తున్నారు. గతంలో ఇక చందాలు ఇవ్వడానికి వెనక ముందు అయినటువంటి వారంతా ఇప్పుడు ఉత్సవాలను ధూమ్ధామ్గా నిర్వహించేందుకు గ్రామాల్లోని యువతకు కూడా హామీల మీద హామీలు ఇస్తా ఉన్నారట. ఇప్పటికే గణేష్ మండపాల వద్ద లోకల్ లీడర్ల ఫోటోలతో ఫ్లెక్సీలు, హోంగార్డులు, హోర్డింగులు కూడా సందడి నెలకొన్నదట. ఇక ఇది వాస్తవానికి నిజమే. ఇక మొన్నటిదాకా కరువులో ఉన్నారు లోకల్ లీడర్లంతా. ఈ వినాయక చవితే రాని ఊరు ఏడ మునిగిపోతే నాకేంది, ఏడ లైట్ పోతే నాకేంది, మోరి ఏడ నిండిపోతే నాకేంది, గ్రామం మొత్తం చంద్రమందరం అయిపోయినా నాకు సంబంధం లేదన్నట్టుగా గతంలో దిగిపోయిన మాజీ సర్పంచ్లు అట్లే ఉన్నారు. మాజీ లీడర్లంతా మొత్తానికైతే పక్కకు తప్పుకున్నారు. ఇక మళ్ళీ ఎన్నికలు, ఇక సెప్టెంబర్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనేటువంటి ఆలోచన ఎప్పుడైతే ప్రభుత్వం చేసిందో, ప్రకటన ఇక రేపో మాపో ఎప్పుడు చేస్తుందో అనేటువంటి అనుమానం అయితే వాళ్ళకి ఎప్పుడు కలిగిందో ఇక మళ్ళా రంగంలోకి దిగిర్రు. చందాలు రాస్తాం, అన్నదానాలు పెడతాం, ఊరు అన్ని విధాలుగా చూసుకుంటాం, చనిపోయిన కాడ నిలబడతాం, బతుకున్న కాడ నిలబడతాం, అన్ని విషయాల కాడ మేమే ఉంటాం అని మళ్ళా రంగంలోకి వచ్చిర్రు అన్నట్టు. ఇగో ఇట్లా ఉంటుంది. ఇక లేకపోతే మొత్తం పత్తా కనబడరు. ఇక ఎన్నికలు వస్తున్నాయి అంటే మీరు జనాలు కూడా బాగా ఆలోచన చేయాలి. మరి ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని లీడర్లు ప్రజల్లోకి వస్తారు. మళ్ళీ ఆ ప్రజలు ఏం చేస్తారంటే అందులో ఎవరైతే మంచుకుంటారో మళ్ళీ గాలకే వేస్తారు ఓట్లు కూడా. ఇక కొత్తోని నిలబెడదాంరా నాయన, మరి ఎన్నికలు వచ్చినా రాకపోయినా అందరితో తిరుగుతూ ఉన్నాడు, అందరికి పనిచేస్తూ ఉన్నాడు, గినకేద్దామని కాదు. మళ్ళీ ఎప్పుడైతే దొంగల లెక్క లోపల జాక్కొని జాక్కొని బయటకు వస్తారో ఆ దొంగలలోనే ఓ దొంగనే ఏరుతారు. మళ్ళీ నలుగురు దొంగలు ఉంటే ఆ నలుగురిలో ఓ దొంగనేరి ఈ దొంగకు ఓటేద్దాం అన్నట్టుగా, ఏ పలానా వ్యక్తి మంచోర్రా ఆయనకేద్దాం, అగో ఇది మంచోడు ఇంకోటి పాడేయండు, అంత లంగలే అంత దొంగలే, ఇలా మంచోడు ఉంటాడా ఇంకా, ఆ మంచోడికి వేద్దామని ఆలోచన చేస్తారు. ఇక అలా మంచోడు ఓడు మరి ఓ ఆ రకంగా ఇక వీళ్ళు కూడా సరైన సమయం చూసుకునే రంగంలోకి దిగుతారు. ఇక ఎన్నికలు ఇంకొక నెల రోజులు ఉందా, ఆ పలకరించనోని కూడా పలకరిస్తారు. ఇక రోడ్డు పాయింట్ పోతే తమ్మి బాగేనా, ఇల్లు కట్టుకోపోయినావు, పైసలే మరి ఏం పని చేస్తున్నావు, ఇది పెట్టియాలనా అది పెట్టియాలనా, తిన్నావా తినలేదా. కొన్ని చోట్ల మనం చూస్తలేమా, ఇంట్లోకి పోయి అన్నం తింటారు వాళ్ళు. దళితుల ఇళ్ళల్లో అన్నం తినని నాయకుడు కూడా పోయి దళితుల ఇంట్లో అన్నం తింటాడు. ఇక ఎన్నికలు అట్లా చేస్తే ఆయనను నీ తినాలే, లేకపోతే ఓటు వేయరు కదా, ఏదైనా చేయాలి. ఆ రకంగా రంగంలోకి దిగుతారు అన్నట్టు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఇక వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని ఆలోచన మీద లోకల్ లీడర్లంతా ఇక వినాయకుల పండగ నుండి ప్రారంభం చేసిరట. ఇక వినాయకునికి చందాలు రాస్తాం తమ్మి, అన్నదానాలు మేమే పెడతాం, మీరేం don't worry, మీరు బాధపడకండి అంతే అని చెప్తురట.